అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, chandrababu naidu గారు గత ప్రభుత్వంలో అరెస్ట్ అయ్యి సరిగ్గా ఒక సంవత్సరం అవుతుంది. ఆయన జైలుకి వెళ్ళారు. ఇవ ఈరోజు ఆయన పెళ్లి రోజు. గత సంవత్సరం ఇదే రోజు ఆయన పెళ్లి రోజు జైల్లో ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా ఆ అకేషన్, ఆ సందర్భాన్ని చూసుకుని అరెస్ట్ చేసిన పరిస్థితి గతంలో కూడా చాలా ఎగ్జాంపుల్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో దీన్ని ఏ విధంగా చూడాలి ఒకటి. ఇంకొకటి మేడం, ఇవాళ ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం మీ గురించి. ఎందుకంటే మీరు ఆ అరెస్టు జరిగినప్పుడు చాలా తీవ్రంగా ఖండించారు, కానీ ఆ సందర్భం మాత్రం చాలా కఠినమైంది. మీ ఫాదర్ చనిపోయారు కరెక్ట్గా అదే సందర్భంగా అరెస్ట్ అయిన తర్వాత రోజు. సో అంటే ఎట్లా మీరు ఆ సమయంలో స్పందించడం కావచ్చు, చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వలేదు సరిగా, ఎక్కడ మళ్ళీ మన మీద కేసులు వస్తాయని. కానీ మీరు తెగువ చూపించారు. ఒకవైపు తండ్రి గారు చనిపోయిన బాధను దిగమింగుకొని chandrababu naidu గారు అరెస్ట్ని ఖండిస్తూ మీరు పోరాటం చేసిన పరిస్థితి ఉంది. సో ఈ ప్రత్యేక సందర్భం ఉంది కాబట్టి ఇవాళ నేను ఈ వీడియో చేస్తున్నాను. చెప్పండి మేడం.
సార్, ముఖ్యంగా ఆ టైంలో మీరు గమనిస్తే టీడీపీ జనసేన కూడా కలవలేదండి. మరి అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఆయన జైల్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారు కలిసి సంఘీభావాన్ని తెలియజేశారు. ముఖ్యంగా నేను జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి కాకుండా ముందుగానే ఒక న్యాయవాదిని, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్ళి పోరాటం చేస్తానని తెలంగాణ దిశ కేసు చేసినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకి బాగా తెలిసిన విషయం. సో అంటే కులాలు, మతాలు, రాష్ట్రాలు ఇవన్నీ ఏమి చూడమండి, అన్ని మరి పార్టీలు చూస్తాను. అక్కడ అన్యాయం జరిగింది, ఆధారాలు లేకుండా ఒక వ్యక్తిని డెబ్బై నాలుగు సంవత్సరాలు గల ఒక వ్యక్తిని, సీనియర్ సిటిజన్ కేటగిరీలో ఉన్న వ్యక్తిని అరెస్టుకి కనీసం కారణాలు కూడా చూపించకుండా అరెస్ట్ చేయడం, అది ఆ టైంలో అరెస్ట్ చేయడం, అది చట్టవిరుద్ధం. సో దాన్ని ఒక న్యాయవాదిగా నేను అడగాల్సినటువంటి నైతిక బాధ్యత నాకుంది. నేను జనసేన కదా, అతను టీడీపీ కదా, నేను అడగచ్చా అడగకూడదా, ఇదంతా కరెక్ట్ కాదండి. పవన్ కళ్యాణ్ గారు నాకు పిలిచి రాష్ట్ర అధికార ప్రతినిధి పదవి ఇచ్చేటప్పుడు కూడా నాకు ఒక జనసేనలో మనం పదవి తీసుకున్నప్పుడు ఒక టీడీపీ వాళ్ళని తిట్టాల్సి వచ్చిద్దేమో, చంద్రబాబు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఒక అమరావతి కోసం, ఒక రాష్ట్ర రాజధాని కోసం చేస్తున్న పోరాటం సార్ అంటే ఆయన ఒకటే చెప్పారు, నువ్వు జనసేనలో ఒక పోస్ట్ లో ఉన్నావమ్మా అంతే, అంతకు మించి నువ్వు చంద్రబాబు గారిని తిట్టాలి, జగన్ గారిని తిట్టాలి అని నేను ఎప్పుడు చెప్పను. ఏదైనా పాలసీలో తప్పుంటే విభేదించు, కానీ వ్యక్తిగత విమర్శలు ఎప్పుడూ చేయదమ్మా జనసేన.
అంటూ నన్ను నాదెండ్ల మనోహర్ గారికి పరి పరిచయం చేసేటప్పుడు కూడా కళ్యాణ్ గారు ఈ అమ్మాయికి రాష్ట్ర అధికార ప్రతినిధి ఇస్తున్నా, తను ఒక అడ్వకేటు, అమరావతి ఉద్యమంలో గట్టి పోరాటం చేసిందండి ఈ అమ్మాయి అని చెప్పి నన్ను పరిచయం చేశారు. అంటే ఉద్యమ స్ఫూర్తి ఉన్న వ్యక్తి ఆయన చూస్తే నాకు అప్పుడు అనిపించిందండి, కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో చూసినప్పుడు ఎలా అనిపించాడో మా అన్న కళ్యాణ్ బాబు అదే రకంగా అనిపించిన దృశ్యం.
ఉమ్.
తప్పుని పోరాడడానికి పదవులేంటి, లేకపోతే చదువు ఏంటి? అప్పట్లో ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, నువ్వు ఏం చదువుకున్నావురా, నువ్వు జర్నలిజం చదివావా, నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు అంటే కళ్యాణ్ గారు ఆ సినిమాలో చెప్పిన డైలాగ్ అండి, అరే మమ్మల్ని పరిపాలించేవారు మీకే చదువులు అక్కర్లేదు, మిమ్మల్ని ప్రశ్నలు అడిగేవాళ్ళు మాకు అవసరమా చదువులు, మమ్మల్ని పరిపాలించే వాళ్ళు మీకేం క్వాలిఫికేషన్ కావాలరా, ఏం చదువుకున్నారు మీరు, మిమ్మల్ని ప్రశ్న అడిగే వాళ్ళం జర్నలిస్టులు మాకు చదువు కావాలా అని చెప్పిన సమాధానం రెండు రాష్ట్రాలకి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న మూమెంట్ అండి అది.
ఉమ్. ఉమ్.
ప్రజాప్రతినిధులకి గూప గుయ్యనే ఒక సమాధానం వచ్చిందండి. తద్వారా జర్నలిస్టులు ఏ ప్రశ్నలు అడిగినా జర్నలిస్టులు సమాధానం చెప్తున్నారే కానీ మీరు అది అడుగుతున్నారేంటి, మీకేం తెలుసు, ఈ పిచ్చి మాటలు మాట్లాడట్లా, మీకేం తెలుసు అని మీరు ఆ పరిపాలనలో కూర్చోబెట్టారు ప్రజలు అంటూ అడిగినటువంటి తరుణం అండి. ఇంకొకటి ఏంటంటే జగన్ గారికి అలవాటైన పని కుట్ర కోణం. ఇంపార్టెంట్ డేస్, రఘురామకృష్ణరాజు గారు జీవితంలో ఆయన పుట్టినరోజు ఆయన కీలకమైన అంశం అండి. ఎందుకంటే ఆయన పుట్టు కుబేరుడు, మధ్యలో ఆయన ఏమి కోట్లు సంపాదించుకుంది కాదు, పుట్టడం పుట్టడం గోల్డెన్ స్పూన్ ఆయన. చంద్రబాబు గారు అంటే రెండు ఎకరాల నుంచి కష్టపడి కాయ కష్టం చేసుకుని పైకి వచ్చి యూనివర్సిటీలో చదివి ఇదంతా వేరు. ఆయనకి అపర కుబేరుడో లేకపోతే గోల్డెన్ స్పూన్ ఆయన. సో అటువంటిది ఆయన పుట్టినరోజు ఇంపార్టెంట్. కానీ ఆయన పుట్టినరోజు రోజు కుళ్ళబొడిచి కాళ్ళ మీద కొట్టి ఆయన్ని హింస పెట్టి పుట్టినరోజు అంటే కూడా జగన్ గుర్తొచ్చే తరుణాలు పెట్టారండి. చంద్రబాబు గారి జీవితంలో ఇంపార్టెంట్ ఏంటండి, నందమూరి వారింటి ఆడబిడ్డని పెళ్లి చేసుకునే ఘడియలు.
ఉమ్.
అప్పట్లో ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్ అండి. ఆయన సినీ రంగంలో ఒక ప్రముఖ ప్రఖ్యాత వ్యక్తి అండి. అప్పటికి ఇంకా పార్టీ కూడా స్టార్ట్ చేయలేదు బహుశా, ఎందుకంటే అది పదో తారీఖు తొమ్మిదో నెల పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చెన్నైలో ఆయన వివాహం జరిగిందండి.
ఉమ్.
వివాహం కార్డు మీద కూడా మనకి డిస్ప్లేలో వస్తుంది, చూడొచ్చు. నందమూరి వారి ఆడబిడ్డతో జరుగుతున్న వివాహం, అది ఎన్టీ రామారావు గారి కూతుర్ని పెళ్లి చేసుకుంటున్న వివాహం అంటూ పెళ్లి కార్డు ఎంట్రన్స్ లో రాసి ఉందండి. అంటే అది అప్పట్లో అంత గొప్ప విషయం. ఆయన సినిమా ఆటోగ్రఫీకి సంబంధించిన మినిస్టర్ అవడం, ఈ రెండింటి వల్లంగా రంగరంగ వైభవంగా జరిగిన పెళ్లి గడియలు, దాని తర్వాత ఆ ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టడం, ఆయన రూపురేఖలు మారిపోవడం, whatever it may be, పెళ్లి గడియలు ఆయన జీవితంలో మర్చిపోలేని గడియలు.
ఉమ్.
ఇదే రోజు చంద్రబాబు గారి పెళ్లి రోజు. పెళ్లి రోజు టైంకల్లా అరెస్ట్ చేపించేశారు. కానీ తొమ్మిదో తారీఖు ఆయన విజయవాడ కోర్టులో రాత్రులు పగలు కేసు జరుగుతున్న మూమెంట్ అండి. ఎందుకంటే నంద్యాల నుంచి తీసుకురావడం తీసుకురావడం విజయవాడ కోర్టులో ప్రజెంట్ చేశారు.
ఉమ్.
రాత్రి పదిన్నర పదకొండింటికి కూడా కేసు జరుగుతున్న మూమెంట్లు అయితే జరిగిందండి. తొమ్మిదిన్నర పదింటి వరకు కూడా అందరూ అక్కడే ఉన్న పరిస్థితి. ఆ టైంలో ఆయన్ని వెహికల్లో తరలిస్తుంటే ఒక భయం కలిగిందండి. ఎన్నో సినిమాల్లో చూసుంటాం, వెహికల్లోనే ఏదో ఒకటి జరిగిపోతది, ఆ వెహికల్ ఎవరో ఒకళ్ళు మావోయిస్టులు దాడి చేస్తారు మార్గ మధ్యమంలో అంటూ అనే కొన్ని గడియలు కూడా మేము గతంలో వినున్నాం కాబట్టి కొంచెం భయం కలిగిందండి.
ఉమ్.
ఇంకొక విషయం చెప్పారు, అది అప్రస్తుతం అని నేను అనను, కానీ మా నాన్నగారు చనిపోయిన రోజు అండి. చనిపోయిన రోజు అంటే గతంలో నాలుగు రోజుల క్రితం నుంచి ఆయన కార్డియాటిక్ అరెస్ట్ తో భయపడుతూనే ఉన్నారు. ఆ నాలుగు రోజుల నుంచి కూడా ఆయన అడిగే ఒకే మాట, చంద్రబాబు అంత టోడే ఎదుర్కోలేకపోతున్నాడమ్మా, జగన్ చూడు అరెస్ట్ చేసే మూమెంట్ వచ్చేసింది, పట్టాభి గారిని కొట్టి కుళ్ళబొడిచి అరెస్ట్ చేశారు, రఘురామకృష్ణరాజు ఎంత కోటీశ్వరుడు ఆయన్నే కుళ్ళబొడిచాడు, ఆడబిడ్డవి నువ్వెంత, చంపేస్తారమ్మా, చచ్చిపోతావమ్మా అని ఎన్నో సార్లు మా నాన్నగారు చెప్పేవారండి.
ఉమ్.
ఊరికే చచ్చిపోయేది ఎందుకు నాయన, చావు కూడా ఒక అర్థం ఉండాలి కదా నాన్నగారు. సరే చూద్దాం చూద్దాం, ఏం కాదు ఏం కాదు, ఏదైనా అయితే అవుతుంది. కరోనాలో ఎంతో మంది దిక్కులేని చావు చనిపోయారు కదా నాన్న, ఎంతో మంది రోడ్డు మీద యాక్సిడెంట్ లో చనిపోయారు కదా, రోగంతో వచ్చి హాస్పిటల్ ఐసీయూలో చనిపోయారు కదా, కానీ చావు ఒక చరిత్ర అవ్వాలంటే మనం పోరాటం చేయాలా. మన కాపు కులంలో రంగా గారు ఎంత పోరాటం చేశారు, అదే ఆయన ఇంటి ముందు చనిపోయారు. ఆయన రక్షణ కావాలన్నప్పుడు ఢిల్లీలో దాక్కున్నారా, ఇంకో చోట దాక్కున్నారా, ఇంటి ముందో కూర్చొని చావుకు ఎదురెళ్లారు. అటువంటి కులంలో పుట్టాం కదా నాన్న, ఒక ఆడపిల్లగా పోతే పోతది, చరిత్ర అవుతది అంటూ నేను చేసిన పోరాటం అండి. మాకు ఎప్పుడు మాకు రోల్ మోడల్ ఎప్పుడు రంగా గారేనండి. రాజకీయాలకు కూడా ఏ పార్టీ వాడికైనా ఏ కులపోడికైనా రంగా గారే ఆయువు పట్టండి. అంత గొప్ప వ్యక్తి కులంలో మేము పుట్టామని సగర్వంగా చెప్పుకుంటామండి. ఎందుకంటే ఛత్రపతి శివాజీని అందరూ అభిమానించిన మరాఠీ వాళ్ళు మార్వాడి వాళ్ళు మా నాయకుడు మా నాయకుడు అనే చెప్పుకుంటారు.
ఉమ్.
సో ఆ రకంగా ఆపాదించుకున్నప్పుడు ఆయన అన్ని కులాలకి నాయకుడుగా జనసూర్యుడిగా నిలబడినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో మావాడు అని చెప్పుకోవడానికి కాపు కులం వాళ్ళందరూ ముందుకు వస్తారండి. సో ఖచ్చితంగా నేను ఆ టైంలో ఒక నాలుగు రోజులు ఆయన రమేష్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారండి. ఆ టైంలో స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి ప్రతిరోజు డిబేట్ ఇస్తున్నాను. నైట్ టైం అదే హాస్పిటల్లో వెయిటింగ్ రూమ్ లో పడుకొని పొద్దున్నే ఆయనకి ఎంత కావాలో అదంతా కార్యక్రమాలు అవన్నీ చేసుకొని మళ్ళీ నేను గుంటూరు వచ్చేసేదానండి. మళ్ళీ మా తమ్ముడు నేను ఇద్దరం కలిపి చాలా నాలుగు రోజులు పోరాడామండి. కరెక్ట్ గా తొమ్మిదో తారీఖు చనిపోవడం అనేది చాలా అసలు మేము తట్టుకోలేని పరిస్థితి అండి. ఎందుకంటే ఆ టైంలో అన్నయ్యని జగ్గయ్యపేటలో అరెస్ట్ చేశారు.
ఉమ్.
ఒకసారి చూస్తుంటేనేమో చంద్రబాబు గారు జిల్లా కోర్టులో జైల్లో జిల్లా కోర్టులో ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, బయట మీడియా వాళ్ళందరూ ఉన్నారు, పూర్తిగా ఖండించకపోతే ఆయన మీద నింద వేసే పరిస్థితి ఉంది అంటున్న మూమెంట్ లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అండి. అదే రోజు నేను టీవీ ఫైవ్ లైవ్ లో కూడా ఉన్నాను. ఒక వాయిస్ ఇచ్చేసి రెండో వాయిస్ ఇవ్వలేకపోయాను. ఒక వాయిస్ లో ఒక మాట చెప్పానండి, కుటుంబంలో ఒక తండ్రిని కోల్పోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో, రాష్ట్రం ఒక నాయకుడిని కోల్పోతే అదే బాధపడిపోతుంది. అదే రకంగా అమరావతిని తీర్చిదిద్దాలన్నా, రాష్ట్రానికి రాజధాని నెలకొల్పాలన్నా, ఢిల్లీని తలదన్నే రాజధాని కట్టాలన్నా ఆ వ్యక్తి వల్లే సాధ్యం అవుతుంది. ఆయన్ని కాపాడుకోవడం ముఖ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అయిందండి.
ఉమ్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మాకు
మేడం, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సో మీ ఫాదరు మీ నుంచి దూరం అయినప్పుడు మీరు ఎన్నో లైవ్లు ఇచ్చారు. నేను కూడా మనం టీవీ తరఫున మిమ్మల్ని చాలాసార్లు లైవ్లోకి తీసుకున్నాను. కానీ ఎక్కడా కూడా ఒకవైపు తండ్రి చనిపోయిన బాధను మీరు దిగమింగుకున్నారు, దాంతోపాటు ఎక్కడా వణకకుండా తొణకకుండా జగన్ గారి దుష్ట రాజకీయాన్ని, నీచ రాజకీయాన్ని ఎండగట్టాలని చెప్పి మీరు చాలా లైవ్లు మనం టీవీకి కూడా ఇచ్చారు. అంటే ఆ ధైర్యం ఎట్లా వచ్చింది మేడం? చాలామంది అరెస్టుల భయం అప్పుడు ఉంది కదా.
అరెస్టులు కాదండి, చంపేశారు. అతి కిరాతకంగా పీక మీద కాలు పెట్టి చంపేసిన దృశ్యాలు కూడా చాలా ఉన్నాయండి. ఆ టైంలో ఒక ఆడపిల్ల ముందుకు రావడం అనేది ఒక ఎత్తు అయితే, మీకు తెలీదు, దిశ కేసులో కూడా చావు చివరి అంచుల వరకు వెళ్ళి పోరాడి ఆ కేసులో విజయం సాధించి, అన్యాయంగా ఎన్కౌంటర్ చేయకూడదు, ఏ వ్యక్తిదైనా ప్రాణమే, అసలు అక్కడ నిజాలేంటో తెలుసుకోండి, అన్యాయంగా ఒక నలుగురు ఆ కేసుకి వారికి సంబంధమే లేదు అంటూ సిట్ కమిషన్ ముందు నిరూపించిన తరుణాలు ఉన్నాయండి. అప్పుడు నాకు గుర్తుకొచ్చేదండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అంటే అందరికీ తెలుసు. ఆయన ప్రధానమంత్రి స్థాయి ఆయనకి ఇవ్వలేకపోయినప్పటికీ ఆయన ఉప ప్రధానిగా ఉంటూ కూడా ఆయన బాధ్యతలు గొప్పగా నిర్వహించారు. హైదరాబాద్ మీద మహాయుద్ధాన్ని ప్రకటించి హైదరాబాద్ ని చేజెక్కించుకున్నారు. అదే రకంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశం అన్న పదాన్ని నెహ్రూ గారి టైంలో యుద్ధాలొద్దు, గొడవలొద్దు అంటూ కాశ్మీర్ కొంచెం పక్కకు వెళ్ళిపోయిన పరిస్థితి తెలుసా అండి. ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఉందండి. ఆయన మొదటిగా ఒక న్యాయవాది, చాలా చాలా సంపాదన గడించినటువంటి ఒక న్యాయవాది అండి. ఆ టైంలో ఒక కేసు జరుగుతున్నప్పుడు ఆయన భార్య బాంబేలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న తరుణాలండి. సడన్ గా జడ్జి గారి ముందు ఒక ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు ఒక బంట్రోత్ ఉంటారండి, అంటే మాకు కోర్టు అమీనా అంటారు, కోర్టులో సంబంధించిన ఒక వ్యక్తి, అతను ఒక కాగితం తీసుకొచ్చి ఆ పటేల్ గారికి ఇచ్చారు. పటేల్ గారు ఆ కాగితం చూసి వెంటనే పక్కన పడేసి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేశారు. జడ్జి గారికి కోపం వచ్చేసింది. అదేంటి ఇంత ఆర్గ్యుమెంట్ జరుగుతుంటే ఎలా అతను ఒక కాగితం తీసుకొస్తాడు, ఎంతో ఇంపార్టెంట్ అయితేనే కదా కాగితం తీసుకొస్తాడు, ఇంపార్టెంట్ లేకపోతే తీసుకొస్తే అతనికి పనిష్మెంట్, ఇంపార్టెంట్ అయితే మీరు ఎలా పక్కన పడేశారు, అసలు ఏంటి ఆ కాగితంలోనంటూ జడ్జి గారు ఆర్గ్యుమెంట్ వినడం ఆపేసి, ఆగండి పటేల్ గారు, అతను అతను ఆర్గ్యుమెంట్ ని డిస్టర్బ్ చేసుకుంటూ ఒక కాగితం తీసుకొచ్చాడు, ఆ కాగితం వెను వెంటనే చూసి మీరు పక్కన పడేసి ఆర్గ్యుమెంట్ చెప్పారు, ఏంటి ఆ కాగితంలో అది చెప్పి మీరు ఆర్గ్యుమెంట్ కంటిన్యూ చేయాలి అన్నారు. సరే ఏం లేదు సార్, నా భార్య నాలుగు రోజుల నుంచి అనారోగ్యంతో అస్వస్థతతో హాస్పిటల్ అడ్మిట్ అయింది, ఇప్పుడు ఆవిడ చనిపోయిందన్న వార్త వచ్చింది సార్ అన్నారు.
ఉమ్.
అదేంటి పటేల్ గారు, మీ భార్య చనిపోతే మీరు ఏమాత్రం కంటతడి లేకుండా బాధ లేకుండా మీరు ఆర్గ్యుమెంట్ చెప్పేస్తారు, మీరు ఉన్న వెంటనే వెళ్ళిపోవాలి కదా ఆవిడ దగ్గరికి అన్నారు. వెళ్ళిపోయి ఏం చేస్తాను సార్, నేను కాపాడే డాక్టర్ని కాదు, నేను అక్కడ వైద్యం చేయలేను, ఒక అరగంట ముందు అరగంట తర్వాత చూసినందువల్ల నష్టమేమీ లేదు, కానీ ఇక్కడ నేను ఈ ప్రదేశంలో ఉండి నేను ఆర్గ్యుమెంట్ చెప్పకపోతే ఈ నలుగురు నేరస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఉరిశిక్ష పడుతుంది.
ఉమ్.
అక్కడ ప్రాణాన్ని నేను కాపాడలేను, కానీ ఒక న్యాయవాదిగా ఇక్కడ ప్రాణాన్ని కాపాడి ఈ నలుగురికి ఉరిశిక్ష నుంచి తప్పిస్తే నా వృత్తికి న్యాయం చేసిన వాడిని అవుతాను అనే ఒక పదం రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాలండి.
ఉమ్.
ఆ టైంలో ఆయన అనర్గళంగా ఆర్గ్యుమెంట్ చెప్పి ఆ నలుగురిని ఉరిశిక్ష నుంచి బయటికి పంపించి తర్వాత వెళ్ళి తన భార్యకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు ఒక భర్తగా నిలబడి చేశారండి. అదే పరిస్థితుల్లో నేను ఆ కార్యక్రమంలో టీవీ ఫైవ్ లైవ్ లో ఉండగా నాకు మెసేజ్ వచ్చింది, ఇక మీ నాన్నగారు లేరు, చనిపోయారు కార్డియాటిక్ అరెస్ట్ తో అనే ఒక మెసేజ్ వచ్చింది. ఇక లైవ్ డిబేట్ కంటిన్యూ చేయలేకపోయాను. తండ్రి కోల్పోతే ఆ ఆ కుటుంబం ఎంత బాధపడిపోతుందో అంటూ కన్నీటి పర్యంతం అయిపోతూ, బాబు గారు లేని రాష్ట్రం కూడా ఇలాగే ఉంటుందా, విజనరీ ఆయన మైండ్ లోనే ఉంది అని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే చెప్తున్నారు సార్, అకౌంట్ లో చిల్లి గవ్వలేదు, జీతం తీసుకోవాలన్నా నేను జీతం తీసుకోలేకపోతున్నాను, కానీ అక్షయ్ పాత్ర లాగా అదే రకంగా ఏదైతే వృద్ధాప్య పెన్షన్స్ కానీ ఇవన్నీ పెంచుకుంటూ ఒకటో తారీఖు జీతం ఇచ్చుకుంటూ ఎంత గొప్పగా పరిపాలన చేస్తున్నారంటే ఆ విజనరీ, ఆ మైండ్ ఆయన దగ్గరే ఉంది. మనం ఎంతో నేర్చుకోవాలి ఒక విద్యార్థిలాగా అన్న పవన్ కళ్యాణ్ గారు.
అవును
వీళ్ళందరూ కూడానండి ఒక ఒక అనుభవం కల వ్యక్తి అండి, ఒక దార్శనికుడు అండి. అతన్ని కాపాడుకోవాలి. అతని మీద నిందలేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు, ఆధారాలు చూపించుకుని ఎలా కేసు చేస్తారు అంటూ నేను మాట్లాడినప్పటికీ ఇంకా పార్టీలు కూడా కలవలేదండి.
అవును
ఒక న్యాయవాదిగా పోరాటం చేశాను, దిశ కేసు చేసినప్పుడైనా ఒక న్యాయవాదిగా ప్రాణాలకు తెగించి పోరాడాను.
అవును మేడం, ఈ అరెస్టులు గతంలో జరిగిన ఈ విధ్వంసం మొత్తం మళ్ళొకసారి తలుచుకున్న పరిస్థితి ఉంది.
చావు అంటే తప్పదు సార్.
ఎందుకంటే సంవత్సరం పూర్తయింది కాబట్టి. ఇంకా కార్యకర్తల్లో చాలా అసంతృప్తి కనిపిస్తుంది. వాళ్ళంతా రాజకీయం చేశారు, దుష్ట పరిపాలన చేశారు, అక్రమ అరెస్టులు చేశారు, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎంత ఇబ్బందులు పెట్టారో ప్రత్యక్షంగా మనం చూసాము. కానీ ఇప్పటికి కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఆధారాలు కనిపిస్తున్నా ఎందుకు వేగంగా అడుగులు ముందుకు పట్టలేదని ఒక అసంతృప్తి ఇటు జనసేన కార్యకర్తల్లో అలాగే తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా ఉంది. వాస్తవం కాదా?
సార్. ఏమీ జరగకముందే కుట్రకోణ అరెస్టులు, కక్ష సాధింపు చర్యలు అంటున్నారు. ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. రావడం లేట్ అవుతుందేమో కానీ రావడం అనేది పక్కా సార్. అగ్రిగోల్డ్ భూములు అనాథరైజ్డ్ గా ఆక్యుపై చేశాడని జోగి రాజీవ్ ఎలా అరెస్ట్ అయ్యాడు? ఆధారాలతోనే కదా. జోగి రమేష్ గారు ఇంటి మీదకి ఎలా వచ్చారు? గత ప్రభుత్వంలో ఆయన చేసిన విధ్వంసకాండే కదా. టీడీపీ కార్యాలయం మీద ధ్వంసం చేసిన నందిగం సురేష్ గారు ఏ పరిస్థితుల్లోకి వెళ్ళారు? ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, లేళ్ల అప్పిరెడ్డి గారు, ఇంకా చాలా మంది ప్రభుత్వాలు అందరూ బయటికి వస్తారు సార్. ఇది ఇది కుందేలు తాబేలు సామెతలాగా ఉంటుందండి. కుందేలు చకచకా వెళ్ళిపోయి చూసావా నేను ఎన్ని అరెస్టులు చేశానో నువ్వు చేయలేకపోతున్నావు అంటే, గత ప్రభుత్వంలో అచ్చెన్నాయుడు గారిని హాస్పిటల్ బెడ్ మీద తీసుకెళ్లారు.
అవును
రఘురామకృష్ణరాజు గారు పుట్టినరోజు రోజున అరెస్ట్ చేసి కుళ్ళబొడిచారు.
అవును
చంద్రబాబు గారి పెళ్లి రోజున ఆయన జీవితంలో మర్చిపోలేని రోజుగా మార్చేస్తారు. ఇవన్నీ కూడా కొల్లు రవీంద్ర గారు సార్, వీళ్ళందరూ వెల్ ఎడ్యుకేటెడ్ సార్, బాగా చదువుకున్న వాళ్ళు. అసలు ఎంత మందిని అరెస్ట్ చేశారంటే వీరు కాదు వారు కాదని అరెస్టు లేని వారే లేకపోని పరిస్థితి ఉంది సార్. అది కక్ష సాధింపు. కానీ ఇది ఇది టిట్ ఫర్ టాట్ కాదండి. లా అంటే లీగల్ గా ప్రొసీజర్ ఆఫ్ లా దాన్ని ఫాలో అవుతున్నారు. ఆ ఆ లోకేష్ గారు ఒక రెడ్ బుక్ తెరవగానే ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇక పైన ఒక లెక్క అంటూ మిర్చి సినిమాలో ప్రభాస్ గారి డైలాగ్ గుర్తొచ్చిందండి. వాళ్ళ నాన్నగారు లాగా నిదానంగా ఉండడు, ఇప్పుడు చూడు రెడ్ బుక్ తెరుస్తున్నాడు. అందరూ పప్పు పప్పు అని ఎగతాళి చేసేవారు కదా, పప్పు కాదు నిప్పులాగా చెలరేగి ఈ రోజు వైసీపీ ప్రభుత్వాన్ని కాల్చి నిప్పంటించిన వ్యక్తి ఈరోజు లోకేష్ గారు రెడ్ బుక్ అంటారు. సో ఒకటి ఒకటి తర్వాత ఒకటి వస్తుంది సార్.
ఓకే.
అందరూ అరెస్ట్ అవుతారు, లీగల్ గా అరెస్ట్ అవుతారు. మీరు ఇందాక ఒక పాయింట్ అని అడిగారు, అప్పట్లో మీ నాన్నగారు చనిపోయారు, మా డిబి డిబేట్ లో కూడా మీరు చాలా వచ్చారు, ఎప్పుడు ఎందుకు ప్రస్తావించలేదు అంటే అది తలుచుకొని మనం కన్నీటి పర్యంతం అవడం, లేకపోతే ఆ ఆ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళక మనం ఏదో సానుభూతి పొందాలనుకోవడం. ఎందుకంటే సత్యమేవ జైతే అన్నట్టుగా ఒక పోరాటం చేశారు భువనేశ్వరరావు గారు, భువనేశ్వరమ్మ గారు. ఆ భువనేశ్వరమ్మ గారు ప్రతి ఇంటికి వెళ్ళారు. మా నాన్నగారు కూడా కేవలం అంటే కేవలం చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు, నా బిడ్డకి ఏమైపోతుందో, ఆయన్ని అరెస్ట్ అయిపోయారు, ఇక మిగతా పార్టీ పరిస్థితి ఏమైపోతుందో, వీళ్ళకి ఆయన్ని అరెస్ట్ చేశారు, రఘురామ కృష్ణరాజు గారి పరిస్థితి పరిస్థితి ఇక నా బిడ్డను చంపేస్తారు, నువ్వు వద్దమ్మా అంటే నా బిడ్డ ఆగదు అనే ఒక రకమైన భావ అసలు భావాందోళనకి గురయ్యారని నేను అప్పుడు కూడా రమేష్ హాస్పిటల్ రమేష్ గారికి కూడా చెప్పాను, సార్ చంద్రబాబు గారు అరెస్ట్ అయినా ఎక్కడ ఎవరు డిస్కస్ చేయొద్దు సార్, ఐసీలో మాత్రం ఆయన అరెస్ట్ అయ్యారన్న విషయం ఆయనకి తెలియదు సార్, ఎందుకంటే అరెస్ట్ అవ్వక ముందు అరెస్ట్ అయిపోతున్నారు, రేపే కోర్టులో కేసు పడిపోయాడు, అది ఎంత జరుగుతా ఉంది సార్. టీవీలో లైవ్ లో చూసి ఆయన నాకు ఫోన్ చేసి ఒకటే తిడుతుంటారు, ఎందుకమ్మా నీకు, ఎందుకమ్మా నీకు అని. ఏం కాదు నాయన, ఆయన అరెస్ట్ చేయడం ఎవరి వల్ల సాధ్యం అవుతుంది, అదంతా జరగదు నాన్నగారు, మీరేం కంగారు పడకండి అంటే పట్టాభి గారిని కొట్టిన దృశ్యాలు తెలుసు, రఘురామ కృష్ణరాజు గారి దృశ్యాలు తెలుసు. అందుకే నేను ఐసీలో కూడా చెప్పా, ఎవరు డిస్కస్ చేయకండి, అసలు ఏ రాజకీయాలు మాట్లాడకండి మీరు. అంటే సర్వసాధారణంగా నర్సులు ఇంజక్షన్ చేసేసి వాళ్ళ వాళ్ళు ఏ చూసారా ట్రాఫిక్ ఆపేశారు, చంద్రబాబు గారు అరెస్టు, జిల్లా కోర్టులో అంత హడావుడి జరుగుతుందని చెప్పుకున్నారు అనుకోండి, ఆయన చెవున పడింది అనుకోండి, ఇంకా ఆయన ఇబ్బంది అయిపోతుంది, అదేం చెప్పకండి, ఆయనకు సగం భయంతోనే అల్లాడిపోతున్నారు, ఏం కాదు ఆయన అరెస్ట్ అవుడు అనే చెప్పాను. రమేష్ గారు కూడా పాపం ఆ లేదులేండి దాని గురించి చెప్పొద్దు, కానీ ఎంత పోరాటం చేస్తున్నారు మీరు, మాలాంటి వాళ్ళమే భయపడిపోయిన తరుణాలు ఉన్నాయంటే అందరూ భయపడితే ఎవరు పోరాడుతారు సార్?
ఓకే.
పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అంటే అది కరెక్ట్ కాదు సార్. పోరాడితే పోయేదేముంది ప్రాణాలు తప్ప అంటూ గత వైసీపీ ప్రభుత్వంలో పోరాడిన ప్రతి ఒక్కరూ ప్రాణాలకి తెగించేస్తారు. మా అన్న రెండు చోట్ల ఓడిపోయినోడు, ఒక్క ఎమ్మెల్యే కూడా లేనోడు, జగన్ ని నదప్పాదాడానికి తొక్కేది నేనే అంటే మరి ఆయన ఏం చేస్తుంటారు?
ఎస్.
ప్రాణాలకు తెగించే కదా ఆయన పోరాడింది. మరి సైన్యంలాగా వీర మహిళలాగా మిగతా మహిళలకి వీర మహిళలకి వ్యత్యాసం ఉండాలి కదా.
అవును.
సో పోరాడంలో ఏ మాత్రం తగ్గేది సార్, ఇవాళ పోతాం రేపు పోతాం, పోవడం అనేది పక్కా, ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక, దానికి భయపడాలా అనేటటువంటి ఒక ఉద్దేశం సార్.
Right.
మీరు చెప్పినట్టుగా అరెస్టులు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి, వన్ బై వన్ ఆధారాలతో లీగల్ గానే ప్రొసీజర్ ఫాలో అవుతారు sir.
Okay, thank you very much Rajini గారు.
నమస్తే అండి.